హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ఈ వీడియోలో సగటు విద్యార్థి, నేను సాధారణంగా నాకంత నాలెడ్జ్ లేదు సార్, నేను గ్రూప్ 2 వరకు మాత్రమే నేను చదవగలను, నేను గ్రూప్ 1 సాధించగలనా, అసలు గ్రూప్ 1 సాధించాలంటే ఎలా, దీనికి సంబంధించి ఎవరు గ్రూప్ 1 సాధించగలరు, ఏ ఎబిలిటీస్ ఉంటే, ఏ క్వాలిటీస్ ఉంటే గ్రూప్ 1 ఖచ్చితంగా సాధించవచ్చు అనే దానికి సంబంధించిన వీడియో ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీకు తెలిసి ఏపీపీఎస్సి గ్రూప్ 1 గ్రూప్ 2కి చదువుతున్న ప్రతి విద్యార్థికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అండ్ షేర్. ఓకే అండి. అయితే దీనికి ముందుగా నేను చెప్పేది ఏంటంటే, రేపటి నుంచి మనకి యాప్లో మెయిన్స్ సంబంధించిన క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. మెయిన్గా గ్రూప్ 1 బ్యాచ్. ఈరోజు గ్రూప్ 1 కోసం సివిల్ సర్వీస్కి ఎంత అయితే ఫీజు ఉందో మినిమం ఆన్లైన్లో 60 నుంచి 70 వేల రూపాయల వరకు తీసుకుంటున్నారండి. ఒక్కొక్క పేపర్కి మెయిన్స్కి ఒక 10,000 రూపాయల కంటే ఎక్కువే ఉంది. ఇటువంటిది prelims cum mains up to exam validity కూడా అప్ టు ఎగ్జామ్ ఇస్తూ 25,000 రూపాయలు మనం ఫీజు పెట్టాం. అది కూడా కొత్తగా మనం ఇలా స్టార్ట్ చేసాం కనుక, ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో స్టార్ట్ చేసాం కనుక 11,000 రూపాయలకే ఈ ఆఫర్ మనం ఉంచుతున్నాం. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి, ఇది ఒక మంచి అవకాశం. ఇంకోటి ఏంటంటే గ్రూప్ 2కు మళ్ళా మీరేం పే చేయవసరంలా, ఎండోమెంట్ చదివినా ఇతర ఏది చదివినా సరే ఇంకా ఏమీ పే చేయాల్సిన పని లేదు. ఒక గ్రూప్ 1 తీసుకుంటే అన్ని ఎగ్జామ్స్కి కూడా అప్ టు ఎగ్జామ్, ఇంకా నోటిఫికేషన్స్ అనేవి జాబ్ క్యాలెండర్ జనవరిలో ఖచ్చితంగా వస్తుంది కనుక అక్కడ నుంచి నోటిఫికేషన్ అనేది మార్చి ఏప్రిల్ ఎలా ఇస్తారు కనుక అక్కడి నుంచి ఎగ్జామ్ అయినంత వరకు కూడా వ్యాలిడిటీ ఉంచుతూ అన్లిమిటెడ్గా టెస్ట్ సిరీస్లు కానివ్వండి, కరెంట్ డేటా కానివ్వండి, అన్నీ ఉచితంగానే ఇస్తాం ఒకే ఫీజులో. ఓకే, మరి ఇప్పుడు సాధారణంగా సగటున ఒక విద్యార్థి నేను గ్రూప్ 2నే చదవగలను సార్, లేదంటే నేను అసలు గ్రూప్ 2కి కూడా నేను చదవగలనో లేనో తెలియదు, కానీ గ్రూప్ 1కి నేను చదవగలనా, ఇటువంటి డౌట్స్ అనేవి వస్తుంటాయి. ఒక విషయం, గ్రూప్ 1 అనే పరీక్షలో ప్రిలిమ్స్ మెయిన్స్ అనేవి రెండు ఉంటాయి, మనందరికీ తెలిసిందే. సో ఎప్పుడైతే ఈ గ్రూప్ 1లో ప్రిలిమ్స్ మెయిన్స్ అనేవి ఉన్నాయో, ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే మాత్రమే మనం మెయిన్స్కి అర్హత అవుతాం. మెయిన్స్లో మంచి స్కోర్ వస్తే ఇంటర్వ్యూకి వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా? మరి ఇక్కడ ప్రిలిమ్స్కి వచ్చేసరికి ఈ ప్రిలిమ్స్ ఏదైతే ఉందో ఇది గ్రూప్ 2తో సమానమైనదే. నువ్వు ఏదైతే చదువుతావో గ్రూప్ 2కి ఆ నాలెడ్జ్ ప్రిలిమ్స్ వరకు సరిపోతుంది. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఎక్సెస్ ఏదో చిన్న చిన్నవి చదవాలి తప్ప గ్రూప్ 2 నేను సాధించగలననే నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళు మెయిన్స్కి అర్హత సాధిస్తారు. ఎక్కువ మంది భయపడేది ఎక్కడ? ఈ మెయిన్స్ వద్ద. సార్ నాకు మెయిన్స్ అనేది డిస్క్రిప్టివ్ రాయడం రాదు, అసలు ఏ విధంగా, అసలు నా రైటింగ్ బాగోదు, లేదంటే నేను ఇన్ టైంలో నేను ప్రజెంటేషన్ చేయగలనో లేనో నాకు తెలియదు, లేదో నాకు మీడియం ప్రాబ్లం వల్ల నేను సరిగా నాకు స్కోర్ పడుతుందో లేదో, ఇటువంటి ఎన్నో రకాలైన మైండ్లో డౌట్స్ అనేవి ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. ముందుగా ఏంటంటే లక్షకు పైగా మనకి అప్లికేషన్స్ అనేవి సుమారు 2 లక్షలు కూడా రావచ్చు. గ్రూప్ 1కి గ్రూప్ 2కి కూడా, గ్రూప్ 2కి 4-5 లక్షల్లో ఉంటే గ్రూప్ 1కి 2 లక్షల పైగా అప్లికేషన్స్ వస్తాయండి. మరి వీళ్ళందరూ కూడా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ను అప్లై చేసినప్పుడు ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలి కదా. మరి ఆ ప్రిలిమ్స్ అనేది ఏంటి? గ్రూప్ 2కి ఏదైతే లింకప్ ఉందో ఆ సిలబస్నే. మీరు గ్రూప్ 2 చదువుతున్నారు అంటే గ్రూప్ 1కి ఖచ్చితంగా మీరు ప్రిలిమినరీ పాస్ అవ్వచ్చు. గ్రూప్ 2 సాధించే క్యాపబిలిటీ నీకు ఉందని నువ్వు నమ్మితే ఈ ప్రిలిమినరీ ఈజీగా నువ్వు ఖచ్చితంగా సాధించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కూడా సీసాట్ వెర్షన్లో ఉండే పేపర్ 2ని తీసి సింగిల్ పేపర్నే 150 మార్కులకి మనకు పెట్టడం జరుగుతుంది. ఈ సింగిల్ పేపర్లో కూడా ఏ విధంగా పెడుతున్నారు? జస్ట్ 6 కాన్సెప్ట్స్ పెట్టి 6 సబ్జెక్ట్స్ ఇంటూ 25 మార్క్స్, 6 25 150 మార్కులకి మనం పెడుతున్నారు. ఓకేనా? మరి ఇవన్నీ ఏంటి? ఇండియన్ హిస్టరీ కానివ్వండి, ఓకే, ఇండియన్ హిస్టరీ కానివ్వండి, జనరల్ మెంటల్ ఎబిలిటీ కానివ్వండి, కరెంట్ అఫైర్ కానివ్వండి, మరి ఇవన్నీ కూడా ఓకే ఒకప్పుడు ప్యాటర్న్ అయినా కానివ్వండి. లాస్ట్ ప్యాటర్న్లో అయితే ఇండియన్ ఎకానమీ 30 మార్కులు, ఇండియన్ హిస్టరీ 30 మార్కులు, జాగ్రఫీ 30 మార్కులు, పాలిటీ 30 మార్కులు, అలాగే మ్యాథమెటిక్స్ ఓరియంటేషన్లో 30 మార్కులు, ప్లస్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ 30 మార్కులు, సైన్స్ అండ్ టెక్నాలజీ 30 మార్కులు, అదేవిధంగా కరెంట్ అఫైర్ 30 మార్కులు. అవన్నీ కూడా ఏంటి? సో అవన్నీ కూడా నీకు గ్రూప్ 2 ఓరియంటేషన్లో ఏవైతే చదువుతావో ఆ సబ్జెక్టే కనుక దీనిపైన నీ కమాండింగ్ ఉంటుంది. అంటే ప్రిలిమ్స్ అనేది నువ్వు ఈజీగా ఇక్కడ స్టెప్ 1 నువ్వు క్లియర్ చేయొచ్చు. ఇప్పుడు మెయిన్స్ మరి ఎంతమంది సెలెక్ట్ అవుతారు? సో సపోజ్ ఇప్పుడు మనకు 150 పోస్టులు ఇచ్చారనుకోండి, ఇంటూ 50 1:50లో తీసుకున్నట్టయితే ఓకే 7,500 మంది. అంటే నువ్వు 2 లక్షల్లో 7,500 మందిలో ముందుగా ఒకటి ఉండాలి కదా. అంటే ముందు నువ్వు నాలెడ్జ్ ఏంటి? ప్రిలిమినరీ పైన నాలెడ్జ్ అనేది బాగా రావాలి. ప్రిలిమినరీ సబ్జెక్టు మెయిన్ సబ్జెక్టు వేరు కాదు. సో ఇప్పుడు మీరంతా కూడా మనం ఏ విధంగా అప్రోచ్ చేస్తున్నామంటే, ఈరోజు గ్రూప్ 1లో మనము నా ఎకానమీ క్లాస్ అవుతుంది. ఆ ఎకానమీ క్లాస్ ప్రిలిమినరీ ఓరియంటేషన్లో సబ్జెక్టు చెప్పిన దానిని మెయిన్స్ ఆన్సర్ రైటింగ్స్ అనేవి మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. సో ఇక్కడ ఇంటిగ్రేటెడ్గా మనము ముందుకు తీసుకువెళ్తున్నాం. ఎందుకంటే ప్రిలిమినరీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రిలిమినరీ నువ్వు అయితేనే మెయిన్స్ రాయడానికి అర్హుడు అవుతావు. 2 లక్షల మందిలో 7,500 మందిలో నువ్వు ఉండాలి. మ్యాక్సిమం మనకు 150 వస్తాయండి పోస్టులు, లేదా 180, గరిష్టంగా 180. ఓకేనా? ఎందుకంటే తెలంగాణకి ఒకేసారి ఎక్కువ ఇవ్వడానికి మనకి ఏంటంటే, మనకు ఆల్రెడీ తెలంగాణ ఏర్పడి నుంచి ఇప్పటివరకు నోటిఫికేషన్ లేదు, ఒకేసారి 500 పైగా తీశారు. మనకు 2016, 2016, 18, 22, 23 ఇలా నోటిఫికేషన్లు అన్నీ వస్తూనే ఉన్నాయి కనుక మనకి 150 టు 180 పోస్టులే ఉంటాయి. ఈ పోస్టులకి 1:50లో మీరు 7,500 మంది అంటే సో ఈజీగా అవ్వచ్చండి. ఎందుకంటే మీరు ఒక కాన్ఫిడెంట్గా మీరు చదివి ఏ రోజుకి ఆ రోజు క్లాసులు ఫాలో అయ్యి ఏ రోజుకి ఆ రోజు ఎగ్జామ్స్ రాసి కాన్ఫిడెంట్గా ఒక మంచి కమిట్మెంట్తో ఉంటే ఈ 7,500 మందిలో ఉండొచ్చు. ఎప్పుడైతే 7,500 మందిలో ఉన్నారో మెయిన్స్లో మీరు ఏ విధంగా రాస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారో మరి 150లో ఉండాలి కదా, 1:1లోకి మనం వెళ్ళాలి కదా. ఇంటర్వ్యూలోకి వచ్చేసరికి 1:2లో మనం సెలెక్ట్ అవుతాం. సో ఇక్కడ 1:2లో మీరు సెలెక్ట్ అయ్యే విధంగా మిమ్మల్ని తయారు చేయాలంటే అక్కడ 300 మంది అనుకోండి సపోజ్కి, ఇందులో తయారు చేయాలంటే మెయిన్స్ అనేది ఇంపార్టెంట్. మరి మెయిన్స్ ఏంటి సార్, మేము సాధించగలమా? ప్రిలిమినరీలో ఏ సబ్జెక్ట్ అయితే మీరు చదివారో దానిని ఈరోజు పేపర్ పైన నీకున్న నాలెడ్జ్ని ఎనలైటికల్గా రాసే క్యాపబిలిటీ ఉంటే నువ్వు ఖచ్చితంగా 100కు 100% సక్సెస్ అవుతావు. ఒకే ఒక క్యాపబిలిటీ అండి, నువ్వు చూసిన దాన్ని, నువ్వు విన్నదాన్ని, నువ్వు చదివిన దాన్ని సమాజానికి అన్వయించుకుంటూ రాసే క్యాపబిలిటీ. అది ఎలా వస్తుంది? ఏ రోజు కూడా ఏదైనా ఒక సామర్థ్యము ఒకేసారి రాదండి, ఆటోమేటిక్గా వస్తుంది. ఒక సబ్జెక్ట్ ఉందండి, ఆ సబ్జెక్ట్ని నువ్వు సాధారణంగా ఏదో బిట్టు వారీగా నువ్వు చదివావనుకోండి, ఆ బిట్టు వారీగా చదివినప్పుడు బిట్టుకే ఆన్సర్ చేయగలవు. అలా కాకుండా ఇంకొకరికి చెప్పే విధంగా నువ్వు చదివావనుకోండి, ఇంకొకరికి చెప్పగలవు, రాయగలవు. అలా కాకుండా సొసైటీలో జరుగుతున్న వాటికి అన్వయించుకొని చదివావనుకోండి, అప్పుడు నువ్వు దానిని ఉన్న పరిస్థితులకు అనుకూలంగా రాయగలవు. భవిష్యత్తులో దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది, ప్రస్తుతం దీని యొక్క సూచనలు ఏవైనా నువ్వు ఇవ్వగలవా, లేదంటే దీని పరిణామాలు ఎలా ఉంటాయి, సో ఇవన్నీ కూడా నువ్వు డిస్కస్ చేసే మేనలో ఉండాలంటే సొసైటీ పైన మంచి నాలెడ్జ్ ఉండాలి. దానికే జనరల్ పేపర్ రీడింగ్ కానివ్వండి, ఇప్పుడున్న సొసైటీ నువ్వు అబ్జర్వ్ చేస్తే చాలు. సమాజంలో ఈరోజు పర్యావరణమే ఉందండి, ఎటువంటి ప్రభావాలు మనకి కనిపిస్తున్నాయో మనం చూస్తున్నాం కదా. దానిపైన నీకు ఒక మంచి సోషల్ ఐడియాలజీ ఉంటే నువ్వే సూచనలు చేయొచ్చు. ఎలా వస్తుంది? ఎక్కువగా రీడ్ చేయాలి, సొసైటీలో జరిగిన పరిణామాలు చూడాలి, ప్రపంచవ్యాప్తంగా దానిపై జరుగుతున్న ఇష్యూస్ అన్నీ కూడా నీ మైండ్లో పెట్టుకోవాలి, ఎగ్జామ్లో రాయాలి. మరి ఇవన్నీ కూడా మేము ఒక మెటీరియల్ రూపంలో మీకు ఇస్తాం, దాని మీద క్లాసులు చెప్తాం. దానికి నువ్వు ఇంకా భిన్నంగా కూడా తయారు చేసుకోవచ్చు, అది నీ క్యాపబిలిటీ. సో అందువల్ల ఎవరైనా సరే 100కు 100% గ్రూప్ 1 సాధించవచ్చు, నేను చెప్తున్నాను. అయితే ఒకటండి, గ్రూప్ 2కి గ్రూప్ 1కి ఏంటి సార్ తేడా అంటే సబ్జెక్ట్ పరంగా ఏది తేడా ఉండదు. ఎకానమీ గ్రూప్ 1లో గ్రూప్ 2లో నువ్వు చదువుతావు, గ్రూప్ 1 ప్రిలిమ్స్లో చదువుతావు, మెయిన్స్లో same economy development India and AP 150 మార్కులు. సైన్స్ అండ్ టెక్నాలజీ నువ్వు గ్రూప్ 2 కూడా చదువుతావు, ప్రిలిమ్స్లో చదువు గ్రూప్ 1కి. అలాగే 150 మార్క్స్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన environment and science and technology ఏముందండి, సేమ్ సిలబస్సే, సేమ్ మ్యాటరే, కానీ నువ్వు ఒక బిట్టులా కాకుండా నువ్వు అనుప్రయుక్తం చేసుకుంటూ అప్లికేటివ్గా చేసుకుంటూ సెలెక్టివ్గా డిస్క్రిప్టివ్ రాసే క్యాపబిలిటీ ముందు ప్రాక్టీస్ కూడా చేయగలగాలి. ప్రాక్టీస్ అంటే ఏదో నువ్వు నాలెడ్జ్ గెయిన్ చేయకుండా ఒకేసారి నేను ప్రాక్టీస్ చేస్తానంటే అది కాదు. అలాగే నాలెడ్జ్ ఒకటే గెయిన్ చేసుకుంటాను నేను ప్రాక్టీస్ చేయను అక్కడే ప్రాక్టీస్ చేస్తానంటే అది కాదు. అది ఎలా ఉండాలంటే ఒక ప్రశ్నకు సంబంధించి సమాధానాన్ని సమాజానికి, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ధోరణులు, నీ ఐడియాలజీ, ఇవన్నీ 360 డిగ్రీ యాంగిల్లో అన్ని కరెంట్ డేటాతో లింకప్ చేసుకుంటూ నువ్వు ఎప్పుడైతే దాన్ని చదవగలవో అప్పుడు నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. నువ్వు అవన్నీ చేయలేవు కనుక మేము చేసి పెడతాం, ఇవన్నీ మేము చేసి పెడతాం. అద్భుతమైన టీం ఉంది మన దగ్గర, మంచి టీం ఉంది. ఎలా ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో నీ క్లాసులు అవుతాయి, దానిపైన ఈ యొక్క క్వశ్చన్స్ అనేవి మీకు ఫ్రేమ్ చేసి ఎలా వస్తుంది, ఈ విధంగా మనం డిస్కస్ చేయొచ్చు అని మనం ముందుకు వెళ్తాం. అర్థమైందండి? సో ఒక్కడ గుర్తుంచుకోండి సార్, సాధించిన వాళ్ళు ఎవరు కూడా మీకంటే గొప్పవాళ్ళు కాదు. ఓకే, నాకు హ్యాండ్ రైటింగ్ బాగలేదు, హ్యాండ్ రైటింగ్ మ్యాండేటరీ కాదు. నువ్వు రాసేదాన్ని కొంచెం అర్థవంతంగా రాయగలిగితే చాలు. ఎందుకంటే నువ్వు రాసింది ఈరోజు నేను చదివేటప్పుడు నేనే ఒక ఎగ్జామినర్ అనుకోండి, నేను రాసేటప్పుడు నాకు దాని మీద ఐడియా ఉంటుంది కనుక నువ్వు రాసింది నాకు అర్థమవుద్ది. సో ముందుగానే గైడ్లైన్స్ ఉంటుంది కనుక దాని ప్రకారం నువ్వు రాసిన దాంట్లో ఎంత అంటే రైటింగ్ స్కిల్స్ అంటే అందరూ కొంతమందికి తెలియక అనుకుంటారు. రైటింగ్ స్కిల్స్ అంటే not a hand writing skill. Writing skills means నీ యొక్క నువ్వు అడిగిన ప్రశ్నకి సరైన సమాధానాన్ని. కొందరు సపోజ్ సింపుల్ సార్, అక్బర్ మత విధానాన్ని గురించి రాయండి అంటే అక్బర్ గురించి నాకు తెలుసు అని చెప్పి ఒక పేజీ ఎల్లా అలా పుట్టు పూర్వత్వాలు ఆ యుద్ధాలు రాస్తారు. లాస్ట్లో 3 పాయింట్లు ఈ దీనీయుల మహా మతం గారికి సంబంధించి కానివ్వండి, ఇబాదత్ ఖానా గురించి కానివ్వండి, ఏవో 2 పాయింట్లు రాస్తారు. 10 మార్కులు ఎలా పడతాయి? అలా పడవు కదా. ఆ మత విధానం అనేటప్పుడు ఇంట్రడక్షన్ ఏం చెప్పాలి, బాడీ ఏం చెప్పాలి, కన్క్లూజన్ ఏం చెప్పాలి, అసలు ఇన్ని మతాలు ఉంటుండగా అతను ఇస్లాం మతం కాకుండా దాన్ని ఎందుకు అతను తీసుకున్నాడో ఆ కన్క్లూజన్లో మనం వివరించగలగాలి. అది సరైందా కాదా, నీ ఐడియాలజీ నువ్వు ఇవ్వాలి. ఇటువంటి ఆస్పెక్ట్స్, అది హిస్టోరికల్ కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి, ఎన్విరాన్మెంటల్ కానివ్వండి, ఎకనామికల్ కానివ్వండి, ప్రతి ఆస్పెక్ట్లో కూడా నువ్వు రాయగలిగితే జనరల్ ఎస్సే రాయొచ్చు. జనరల్ ఎస్సే అంటే చాలామంది భయపడిపోతుంటారు. జనరల్ ఎస్సే అంటే not only other subject. General essay అంటే ఏంటి? Political, economical, social, okay, historical, ఈ ఆస్పెక్ట్స్ అన్నింటిపైన మంచి పరిపూర్ణమైన నాలెడ్జ్ నీకుంటే ఇప్పుడున్న కరెంట్ని లేదా సొసైటీని ఇన్వాల్వ్ చేసుకుంటే అద్భుతంగా జనరల్ ఎస్సే రాయొచ్చు. సో జనరల్ ఎస్సే కూడా నేను చెప్తాను కదా, నాతో పాటు మన టీం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది కనుక ప్రతి ఒక్కరం చెప్తాం మీరు సాధించే దశలో. సో ఎలా రాయాలో తెలుసుకోగలిగితే నీ దగ్గర ఉన్న నాలెడ్జ్, మేము చెప్పిన నాలెడ్జ్, ఈ మ్యాటర్ అంతా క్రోడీకరించి మన డిస్క్రిప్టివ్ అద్భుతంగా రాయొచ్చు. మీరు ఏం భయపడద్దు. ఓకే, డిస్క్రిప్టివ్ రాసేటప్పుడు మరి ఒక రోజులో వచ్చేస్తుందా సార్? ఎప్పుడైనా గైడెన్స్ 10 నిమిషాల్లో, పావు గంటలో, గంటల్లో ఇచ్చేది కాదండి. అది ఎవ్రీడే రోజువారీ క్లాసుల్లో ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటుంది. ఎకానమీకి సంబంధించి మేము చెప్పేటప్పుడు ఒక స్టైల్ ఉంటుంది, ఎన్విరాన్మెంట్ సబ్జెక్ట్ ఒకలా ఉంటుంది, హిస్టరీ ఒకలా ఉంటుంది, జనరల్ ఎస్సే ఒకలా ఉంటుంది, ఓకే, అదేవిధంగా ఎథిక్స్ ఒకలా ఉంటుంది. సో ఏదైనా సరే ఆ సబ్జెక్ట్ వారీగా ప్రతిదీ కూడా మనం డిస్కస్ చేసుకుని వెళ్ళినప్పుడు మాత్రమే మనకు దానిపైన సదాభిప్రాయం వస్తుంది. అది గ్రాడ్యువల్గా వస్తుంది. ఇంకో విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. గ్రూప్ 1 వల్ల చదవడం వల్ల గ్రూప్ 2 నువ్వు చదివేటప్పుడు ఎనాలిసిస్ బిట్స్ చెయ్యగలవు కానీ నీకు చెడైతే జరగదు, అది గుర్తుంచుకోండి. అదే గ్రూప్ 1 మెయిన్స్లో లేని సబ్జెక్ట్స్ మనం చాలా బ్యాలెన్సింగ్గా వెళ్ళాలి. సార్ నాకు గ్రూప్ 2 మాత్రమే నేను చదువుతున్నాను, కానీ గ్రూప్ 1 చదవడం వల్ల నాకు నష్టమైతే ఉండదు. ఎందుకు? ప్రిలిమినరీ సేమ్ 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 సబ్జెక్టులు, సేమ్ సబ్జెక్ట్ ఎకానమీ నువ్వు descriptive, same subject polity descriptive, కానీ ఎక్కడ ఒకే టైంలో మెయిన్స్ ఒకవేళ జరిగితే ఎథిక్స్ కానివ్వండి, లేదా కొన్ని కొన్ని పేపర్స్ అనేవి నీకు అవి సంబంధం లేదు, అవి తరువాత చదువుకునే విధంగా ముందు ఏం చదువుతావు, గ్రూప్ 2కి గ్రూప్ 1కి సంబంధం ఉండేది 80% పైన ఉంది కదా. వాటిని నువ్వు చదివేటప్పుడు ఈరోజు స్టేట్మెంట్లు ప్రశ్నలు ఇస్తున్నారు గ్రూప్ 2లో, పెద్ద పెద్ద ప్రశ్నలు వస్తున్నాయి కొన్ని, అటువంటివి గ్రూప్ 1 చదివితే ఈజీగా చేయగలవు, అది మాత్రం చెప్పగలను. సో చదవడం వల్ల నష్టం లేదు. ఇంటిగ్రేటెడ్గా మీరు గ్రూప్ 1 కోర్స్ తీసుకోండి, గ్రూప్ 2 కూడా చాలా హెల్ప్ అవుతుంది. కొన్ని సపోజ్ మనం ఏ విధంగా చేస్తున్నామో చూడండి ఒక్కసారి. ఇప్పుడు నేనేం చెప్తానంటే ఒక్కసారి ఈ ప్రశ్నలు ఎలా తయారు చేస్తున్నామంటే, చాలామందికి ఏదో గ్రూప్ 1 కోర్స్ అంటే ఏదో మామూలుగా ఉంటుంది అనుకుంటున్నారు. కాదండి, గ్రూప్ 2కి ప్రతి సబ్జెక్ట్కి పీడిఎఫ్ డౌన్లోడ్ ఇస్తాము, ప్రతి సబ్జెక్ట్ క్లాసు సార్ చెప్తారు. అవంతా కూడా గ్రూప్ 1 prelims సంబంధించి గ్రూప్ 2కి సంబంధించి క్లాసులు ఉంటాయి. మెయిన్స్ క్లాస్ వచ్చేసరికి మీకు ఇలా మెటీరియల్ మేము తయారు చేసేస్తున్నాము. ఏదైతే మేము తయారు చేసామో ఆ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ మీకు ప్రింట్ ఇచ్చేస్తాం, పీడిఎఫ్ డౌన్లోడ్ ఇచ్చేస్తాము. దీనిని మీ క్లాస్ చెప్తాము. ఈ క్లాస్ ఏదైతే ఉందో ఈ క్లాస్కి సంబంధించి ప్రతీది సిలబస్ బేస్డ్. ఇంకో విషయం, సిలబస్లో మార్పులు జరిగినా మీకేం ప్రాబ్లం లేదు, అవి మేము చూసుకుంటాం. ఒకవేళ మార్పులు అంటే ఏంటి, ఏదైనా సబ్జెక్ట్ యాడ్ చేసినా ఏం చేసినా దాన్ని ఎక్సెస్ చెప్పే బాధ్యత మాది ఎగ్జామ్ వరకు కూడా. ఎందుకంటే ఇక మెయిన్స్ అనేది ప్రిలిమ్స్ అయిన తర్వాత అప్పుడు నుంచి ఉంటుంది. మరి ఇప్పుడు కూడా మీరు కొన్ని సబ్జెక్టులు, ఎందుకంటే ఎకానమీ, పాలిటీ, జనరల్ ఎస్ఏ అనేవి ఏదైనా ప్యాటర్న్ మారిస్తే, ఎందుకంటే డ్రాఫ్ట్ సిలబస్లో ప్యాటర్న్ మారుస్తామని చెప్పారు కదా, మారిస్తే కామన్గా ఉండే సబ్జెక్టులు ఇవి. అందుకే దీని ముందు మేము స్టార్ట్ చేస్తున్నాం మెయిన్స్ ఓరియంటేషన్. ఎందుకంటే ఎకానమీకి ఎకానమీ, హిస్టరీకి హిస్టరీ, పాలిటీకి పాలిటీ ఈ సబ్జెక్టులు అవుతుండగానే ఈ యొక్క డిస్క్రిప్షన్ కూడా డిస్క్రిప్టివ్ లెవెల్లో మనము క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. చూడండి, సపోజ్ ఈ ప్రశ్న ఉందనుకోండి. ఈ ప్రశ్న ప్రస్తుతం దేశంలో వ్యవసాయ రంగ ఆర్థిక వ్యవస్థ ఎంత, అంటే వ్యవసాయ రంగ ఆర్థిక వ్యవస్థ ఎంత ప్రాధాన్యత ఇస్తుందో సవివరంగా చర్చించండి, డిస్కస్. అంటే ప్రస్తుతం వ్యవసాయ రంగము ఏదైతే మన యొక్క ఆర్థిక వ్యవస్థ ఉందో ఎంత ప్రాధాన్యత ఇస్తుందో సవివరంగా చర్చించండి అని ఇచ్చాము. సో దీన్ని ఎలా రాయాలో నీకు అక్కడ ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఒక ప్రశ్న చూసిన వెంటనే నువ్వు నాలెడ్జ్ ఓరియంటేషన్లో చాలా గెయిన్ చేసావు. ఈ గెయిన్ చేసేటప్పుడు ఎవాల్యుయేషన్ ఎవరైతే ఉన్నారో, ఆ యొక్క ఎగ్జామినర్ ఎవరైతే ఉన్నారో, మన పేపర్ దిద్దే ఆ ప్రొఫెసర్ని మనం ఖచ్చితంగా ఆకట్టుకొని రాయాలి. రెండు ఇన్ టైంలో రాయాలి. ఒకటే సార్, 15 ప్రశ్నలు ఇస్తే 15 కూడా ఇన్ టైంలో రాయగలగాలి. ఒక్క ప్రశ్న కానీ మనం మిస్ చేసినా, 14 బాగా రాసినా కొన్ని మార్కులు తగ్గిపోతాయి. సో ఇప్పుడు మేము చెప్పేదంతా ఏంటంటే ఇన్ టైంలో 15 ప్రశ్నలు రాయాలి, ఎంత పరిధిలో రాయాలి, ఎంతవరకు రాయాలి. సో ఇది ఇంపార్టెంట్, అర్థమవుతుంది. సో ఇప్పుడు మీరు గ్రూప్ 1 ఇదే అగ్రికల్చర్ సెక్టార్ నేను ఆల్రెడీ ప్రిలిమ్స్ చెప్పానండి. ఓకే, ఇప్పుడు చెప్పిన తర్వాత ఆ అగ్రికల్చర్ సెక్టార్ చెప్పేటప్పుడు ఒకటి ప్రిలిమ్స్ అందులో వస్తాయి, మెయిన్స్ ఓరియంటేషన్ చెప్పి ఇక్కడ మరలా మెయిన్ ఓరియంటేషన్ ఎలా రాయాలి అనేది నేను చెప్తాను. సో ఇప్పుడు అగ్రికల్చర్ సెక్టార్లో వ్యవసాయ రంగ ప్రాధాన్యత అనేటప్పుడు మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే, సాధారణంగా ఇంట్రడక్షన్లో ఏం చెప్పాలంటే, ఈరోజు ప్రశ్న ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎగ్జామినర్కి నీ భావన తెలిసిపోవాలండి. ఇందులోనే సింపుల్, ఒకే ఒక దానిలో నీ భావన తెలిసిపోవాలి ఈ ఇంట్రడక్షన్లో. కన్క్లూజన్ అనేది ఎలా ఉండాలి, ముగింపు ఎలా ఉండాలంటే, నువ్వు ఇంకా వ్యవసాయ రంగానికి సంబంధించి ఆ ప్రాధాన్యతలో నీదేదైనా సలహా ఇస్తూ అది ఏ విధంగా బలోపేతం చేస్తే బాగుంటుంది, లేదా దాని పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి అని ఒక కన్క్లూజన్ ఇస్తే బాగుంటుంది. సో ఒక్కొక్కరు వేరియస్గా వేరే స్టైల్లో రాయొచ్చు. ఇప్పుడు నేను ఇచ్చిన ప్రశ్న నువ్వు ఇంకో విధంగా నీ నాలెడ్జ్ ప్రకారం నువ్వు మార్చుకోవచ్చు, ఎందుకంటే నేను ఇచ్చింది అందరూ ఒకటే రాస్తారు కదా, నేను మార్చుకోవాలనుకోవచ్చు. కానీ కామన్ పాయింట్స్ మాత్రం పోకూడదు. ఓకే, డిఫరెంట్ ఎప్పుడు కూడా పోకూడదు. అంటే బాడీలో ఉన్నది ఏది కూడా మార్చొద్దండి. సో ఇంట్రడక్షన్, కన్క్లూజన్ అనేది. ఇప్పుడు నేను ఇంట్రడక్షన్ ఏమి ఇచ్చాను? వ్యవసాయ రంగం అనేది దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రాణవాయువు మరియు వెన్నెముక, అంతే కదా. మన ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం స్వతంత్రం వచ్చేటప్పుడు 55% జీడిపి ఉండేది కంట్రిబ్యూషన్, ఇప్పుడు 17.94 ఉంది. ఓకే, ఎనీవే ఇది ప్రాణవాయువు, ఎందుకంటే సుమారు 50% మంది వ్యవసాయ రంగం పైన ఆధారపడుతున్నారు కనుక గ్రామీణ వ్యవస్థలో ముఖ్య ఉపాధి ఆదాయాలు కల్పిస్తూ జీడిపిలో క్రియాశీలకంగా వ్యవహరిస్తుంది. ఇది ఒక దేశ ఆర్థిక వ్యవస్థకు సామాజిక రాజకీయ స్థాయిలో కీలకంగా నిలుస్తుంది. అంటే వాడు ప్రాధాన్యత అడిగాడు కనుక, ఒక పాజిటివ్ వేలో అడిగాడు కనుక. నెగిటివ్ సైడ్లో అడిగేటప్పుడు నెగిటివ్లో ఎలా రాయాలో మనం చూద్దాం. ఓకే, మరి ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ ప్రకారం వ్యవసాయ రంగంలో 1% వృద్ధి పరిశ్రమల్లో 0.7% వృద్ధిని పెంచుతుంది. ఏమంటే వ్యవసాయ రంగమే లేకపోతే పరిశ్రమలు ఉన్నాయా? పారిశ్రామిక రంగంలో ప్రతి అభివృద్ధికి కూడా వ్యవసాయ రంగం యొక్క ముడి ధాతువులు ఇంపార్టెంట్. వస్త్రాలు తయారవ్వాలంటే నూలు పత్తి ఉండాలి కదండి, అవునా కాదా? ఇండస్ట్రియల్ సెక్టార్ డెవలప్మెంట్ దేనిపై ఆధారపడి ఉంటుంది? అగ్రికల్చర్ యొక్క ప్రొడక్ట్స్ పైన ఆధారపడి ఉంటుంది. సో ఎంఎస్ స్వామినాథన్ రిపోర్ట్ నేను ఇక్కడ పెట్టాను. ఈ పాయింట్ చూసినట్టే ఎగ్జామినర్కి ఒక ఐడియాలజీ వస్తుంది, ఓకే బాగానే ఉంది, ఏదో సోది కాదు, చాలా చక్కగా రాస్తున్నాడు. ఓకే, వెంటనే అప్పుడు మనము ఈ యొక్క దీనిలో బాడీలోకి వెళ్తాం. బాడీలోకి వెళ్ళి వ్యవసాయ రంగము ప్రాధాన్యత అన్నాడు కనుక ఆ ప్రాధాన్యత రాసేటప్పుడు ఏ విధంగా రాయాలంటే, అదే ప్రాధాన్యత ఎందుకు ఇంత ఎఫెక్టివ్గా అగ్రికల్చర్ ఇంకా ఉంది? ఒకటి, పారిశ్రామిక రంగ అభివృద్ధికి సహకారంగా ఉన్నది, వ్యవసాయ రంగంలో ఉద్యోగత కల్పిస్తున్నది, స్థూల జాతీయ ఉత్పత్తిలో వాటాను ఎక్కువగా కలిగి ఉన్నది, అంతర్జాతీయ ఎగుమతుల్లో వాటాను కలిగి ఉన్నది. చూడండి, ఇవన్నీ సబ్ హెడ్డింగ్స్ మీకు. ఓకే, నెక్స్ట్ ఆహార భద్రతని ఈరోజు ఫుడ్ సెక్యూరిటీని కల్పిస్తున్నది. Okay, clear. మరి అదేవిధంగా సమగ్ర గ్రామీణాభివృద్ధికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రైతుల ఆదాయాల్లో పెరుగుదల చేస్తుంది. అలాగే దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే వ్యవసాయంపై ఆధారపడిన పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ వీటి యొక్క ఆధారంగా ఉంది. ఇవన్నీ కూడా నేను బాడీలో ఒక స్ట్రక్చర్గా ఇస్తాను. అంటే ఇవన్నీ కూడా ప్రిలిమ్స్లో మనం చెప్పిన క్లాస్, దీనికి ఎలా రాయాలి అనేది మనం. సార్ ఇది యూట్యూబ్లో జస్ట్ క్లాస్ కనుక నేను మామూలుగా చెప్తున్నా. క్లాస్ వచ్చేటప్పుడు ఈ క్లాస్ నేను చెప్తూనే మీకు నోట్స్ అనేది ఇస్తాం. ఆ నోట్స్ మీరు రాసుకోవాల్సిన లేదు, క్లాస్ చెప్పేస్తాను, ఈ పీడిఎఫ్ మీరు చదువుకుంటే సరిపోతుంది. ఓకే, ఫైనల్గా కన్క్లూజన్. ఈ కన్క్లూజన్ అనేది మనకి ఖచ్చితంగా ఎలా ఇవ్వాలంటే ఒక ప్రాసెస్ వేలో ఇవ్వాలి. ఆ ప్రాసెస్ వేలో ఎలా ఇవ్వాలి? నీ యొక్క ఆలోచన ప్రకారం. చూడండి ఒక్కసారి, అన్ని రకాలు చూడండి. దేశ ఆర్థిక వ్యవస్థకి వ్యవసాయం మరింత బలంగా మారాలన్నా, రైతుల ఆదాయం రెట్టింపు అవ్వాలన్నా, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ ప్రభుత్వం వ్యవసాయ రంగంలో మరిన్ని పెట్టుబడులు పెట్టాలి. అలా అయితే వ్యవసాయ రంగం మరింత బలోపేతం అవుతుంది అని ఒక దాన్ని నువ్వు కన్క్లూజింగ్ ఇస్తే అప్పుడు అది ఒక ఆ క్వశ్చన్కి సంబంధించి ఖచ్చితంగా ఒక ఎవాల్యుయేటర్ ఎవరైతే ఉన్నారో మంచి మార్క్స్ అనేది వేస్తారండి. అర్థమవుతుందండి? సో ఇప్పుడు నేనేంటంటే ఏదైతే మనకి ఏపీపీఎస్సీ సిలబస్ పెట్టిందో line to line, line to line, ఆ లైన్ ఉంది. వ్యవసాయ రంగంలో మార్కెటింగ్ అన్నారనుకోండి, 4 ప్రశ్నలు తయారు చేశాను, ఒక ప్రశ్న కాదు. వ్యవసాయ రంగానికి సంబంధించిన ఫైనాన్సింగ్లో ఇష్యూస్ అన్నాడు అనుకోండి, దానికి సంబంధించిన 4 ప్రశ్నలు తయారు చేశాను. సో నేనే స్వయంగా ఎకానమీ వరకు నేనే కంప్లీటెడ్గా ప్రతి ప్రశ్న రాసి మీకు అందిస్తాను. అలాగే పాలిటీకి పాలిటీ, హిస్టరీకి హిస్టరీ, ప్రతిదీ కూడా ఇలాంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేవి మీకు తయారు చేసి అద్భుతంగా మేము అందిస్తాం. మెయిన్స్ టైంలో మీరు ప్రశ్నలు రాసి పంపిస్తే దాన్ని కరెక్షన్ కూడా చేస్తాం. అంటే టెస్టులు పెడతాం. ఆ టెస్ట్లో లిమిటెడ్గా మనం టెస్టులు లేదా విజయనగరంలో డైరెక్ట్గా వస్తే ఇక్కడ ఒక వేరే అది దానికి కొంచెం ఫీజు అంటే ఇంకేం లేదు, పేపర్స్ అలాగే ఎవాల్యుయేటర్కి వేరే ఫీజు ఉంటుంది. సో ఈ 11,000 రూపాయల్లో మీకు ప్రిలిమ్స్ ఇస్తాము, మెయిన్స్ క్లాసులన్నీ అందిస్తాము, ఈ పీడిఎఫ్ మెటీరియల్ ఇస్తాము. ఓకే, దీనికి సంబంధించి మెయిన్స్ టైంలో ఎవరైనా సెలెక్టెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇక్కడికి రప్పిస్తాము, లేదా మీరు ఆన్లైన్లో మేము పంపిస్తాం, మీరు పెట్టిన టెస్ట్ కంటే అది ఎవరు చేసి పంపిస్తాం, ఇన్ని సదుపాయాలతో మేము పంపిస్తాం. ఇగోండి ఇలాంటి క్వశ్చన్లు. అలాగే రెండవది, భారతదేశ వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటి, వాటిని సాధారణంగా చర్చించండి, లేదా వాటికి సంబంధించిన విమర్శనాత్మక చర్యలు చెప్పండి. ఇటువంటి ప్రశ్నలు ప్రతి దాన్ని కూడా మనం అందిస్తామండి. ఇలా ఈ మెటీరియల్ మీకు అందిస్తాం. అర్థమైంది సార్? ఒకే వాడు గుర్తుంచుకోండి, నేను గ్రూప్ 2కి చదవగలను, నేను సాధించగలను నమ్ముకున్న ప్రతి ఒక్కడు గ్రూప్ 2ని సాధించి గ్రూప్ 1 కూడా సాధించవచ్చు. ఎందుకంటే సబ్జెక్టు ఒకటే, దానిని రాసే విధానము, దాని యొక్క బాడీ ఎప్పుడు కూడా నువ్వు గ్రూప్ 2కే చదివే అదే ఉంటుంది కనుక పెన్న పెట్టి ఓపిక పైన ఇన్ టైంలో ప్రశ్నని రాసే క్యాపబిలిటీ నువ్వు పెంచుకోవాలి. అది ఒక రోజులో రాదు, అది గ్రాడ్యువల్గా వస్తుంది. ఓకే, గ్రాడ్యువల్గా వస్తుంది. అది పెద్ద కాదు. నువ్వు చిన్నప్పుడు 10వ తరగతి పరీక్షలు రాయలేదు, ఇంటర్మీడియట్ పరీక్షలు రాయలేదు, డిగ్రీ పరీక్షలు రాయలేదు, ఇది సేమ్. కాకపోతే సబ్జెక్ట్ ఉంటే నీకు ఆటోమేటిక్గా పెరుగుతుంది. సో ఒకటే గుర్తుంచుకోండి, సొసైటీ సమాజంలో ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిపైన సదాభిప్రాయం నువ్వు పెంచుకోగలిగితే నువ్వు గ్రూప్ 1 సాధించవచ్చు. లేదు సార్ మాకు ఏది లేదు జీరో, నువ్వు జాయిన్ అవ్వు, అన్నీ పెరిగేలా చేసే బాధ్యత RS Reddy institute తీసుకుంటుంది. మీకు అన్ని స్కిల్స్ డెవలప్ అయ్యే విధంగా, ఒకటి ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో సబ్జెక్ట్ కానివ్వండి, దాన్ని మెయిన్స్లో రాసే విధంగా కానివ్వండి, మీతో ఎలా చదివించాలి, ఏ విధంగా ప్రాక్టీస్ చేయించాలి, కేవలం 11,000 రూపీస్ అండి. ఈ ఆఫర్ కొన్ని రోజులు ఉంచుతాం, ఎందుకంటే 25,000 అనేది ఫస్ట్లో కొనసాగించాం, మరి 11,000 ఆఫర్ పెట్టాం. మరి నోటిఫికేషన్ ఇంకా ఇది లేదు, పీఠభూమి దశలో ఉంది కనుక.
ఓకే, ప్రతి స్టూడెంట్కి కూడా ఈ సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో. సో మీరు ఎలాగ తెలిసింది RS Reddy institute అనేది ఎంత ట్రస్ట్ అనేది. సో ఖచ్చితంగా సార్ రేపటి నుంచి మనకి ఈ యొక్క క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, మెయిన్స్ ఓరియంటేషన్. మరి ఇప్పుడు జాయిన్ అయ్యారనుకోండి, మీకు ఎకానమీ మనకి ఒక ఫోల్డర్ ఉంటుంది, ఒక కొన్ని క్లాసులు ఉన్నాయి, అవి మీరు ఫాలో అవుతూ దీనికి వచ్చేసాయి అనమాట, దీనికి ఆటోమేటిక్గా. సో ఆ ప్రిలిమ్స్ క్లాసులు ఫాలో అవుతూ అగ్రికల్చర్ సెక్టర్ అవుతుంది, దాంతోపాటు మెయిన్స్ అవుతాయి. ఇలా ఎక్కడి నుంచి అప్ టు ఎగ్జామ్ వరకు మనం అందిస్తాం. సో ఈ విధంగా మరి మీకు తెలిసిన వారికి కానివ్వండి, మీకు ఒక మంచి అవకాశం సార్. గ్రూప్ 2 మేము ఖచ్చితంగా సాధించాలనుకున్న వాళ్ళకి కూడా ఇదే సమయం. ఎందుకంటే నోటిఫికేషన్ ఇంకా 6 నెలలు పట్టొచ్చు, క్యాలెండర్ 3 నెలలు, అక్కడి నుంచి ఒక 3 నెలలు. ఈ 6 నెలల్లో నువ్వు గ్రూప్ 1 ఓరియంటేషన్లో ఎనాలిసిస్ కూడా నువ్వు నేర్చేసుకుంటే నీకు ఎగ్జామినేషన్లో ఎక్కడో ఒక దగ్గర ఎనాలిసిస్ బిట్స్ ఒకటో రెండు వస్తే ఆ రెండింటి వల్ల నీకు సబ్ రిజిస్ట్రార్, D2, ISTO రావచ్చు. ఎందుకంటే అవన్నీ అందరూ చేయలేరు. ఈ గ్రూప్ 1 అనాలిసిస్ హిస్టరీ కానివ్వండి, పాలిటీ కానివ్వండి, ఈ అనాలిసిస్ అనేది ఈ గ్రూప్ 1 స్థాయిలో ఉన్న ప్రశ్నలు చేసినప్పుడు మాత్రమే నువ్వు చేయగలవు. ఆబ్జెక్టివ్ వెర్షన్లో నేరుగా చదివిన దగ్గర కొంచెం కష్టంగా ఉంటుంది. కనుక ఈ బిట్స్ కూడా నీ గ్రూప్ 2లో ఉపయోగపడతాయి. నీకు రాసే స్కిల్స్ ఉండి మంచిగా ఉంటే వెంటనే గ్రూప్ 1లో కూడా నువ్వు సక్సెస్ అవుతావు. కనుక ఇంటిగ్రేటెడ్గా మనం ఈ కోర్స్ స్టార్ట్ చేసాం కనుక మీకు ఒక మంచి అవకాశం. ఓకేనండి. సో మరి రేపు మార్నింగ్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను నేను దీనికి సంబంధించింది, దాని ద్వారా మీరు నేరుగా కోర్స్ పర్చేజ్ చేయొచ్చు. Thank you.